యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవడానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, మనిషిని చంపేది పేదరికమా లేక పాపమా అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము ఒకటో వచనంలో, సార్దీసులో ఉన్న సంఘపు దూతకు ఇలాగూ రాయము, ఏడు నక్షత్రములు దేవుని ఏడు ఆత్మలు గలవాడు చెప్పు సంగతులు ఏమనగా, నీ క్రియలు నేను ఎరుగుదును, ఏమనగా జీవించుచున్నావన్న పేరు మాత్రమున్నది కానీ నీవు మృతుడవు. సార్దీసులో ఉన్న సంఘపు దూతకు ఇలాగూ రాయము, నీ క్రియలు నేను ఎరుగుదును, ఏమనగా జీవించుచున్నావన్న పేరు మాత్రం ఉన్నది కానీ నీవు మృతుడివి. నీవు జీవించుచున్నావు, పేరుకైతే జీవించుచున్నావు, కానీ నీవు మృతుడివి. ఎలా మృతుడివి అంటే నీ క్రియలు క్రియలు నీ చెడ్డ క్రియలు నిన్ను చంపేసాయి. శారీరకముగా బ్రతుకుతున్నావు, కానీ ఆత్మీయముగా నువ్వు చనిపోయావు. చనిపోయినటువంటి నీవు నీ క్రియలను నేను ఎరుగుదును. చాలామంది అనుకుంటారు వ్యభిచారం చేస్తూ ఎవరికి తెలియదు అనుకుంటారు, దొంగతనాలు చేస్తూ ఎవరికి తెలియదు అనుకుంటున్నారు, మోసాలు చేస్తూ ఎవరికి తెలియదు అనుకుంటున్నారు, అబద్ధాలు చేస్తూ, అంటే నువ్వు ఇతరులను మోసం చేస్తూ ఎవరికి తెలియదు అనుకుంటున్నావు. అయితే దేవుడు అంటున్నాడు, నీ క్రియలు నేను ఎరుగుదును, ఏమనగా జీవించుచున్నావు అన్న పేరు మాత్రం ఉన్నది కానీ నీవు మృతుడవే, నీవు చనిపోయిన వాడితో సమానము అని చెబుతుంది బైబిల్. ఇదే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదమూడు పద్నాలుగు. సమస్తమును ఖండింపబడింది, వెలుగు చేత ప్రత్యక్షపరచబడును, ప్రత్యక్షపరచబడినదేదో అది వెలుగే కదా. అందుచేత నిద్రించుచున్న నీవు మేలుకొని మృతులను లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించునని ఆయన చెప్పుచున్నాడు. నీవు ఎక్కడున్నావంట? నిద్రించుచున్న నీవు మేలుకొని మృతులలో నుడు. నిద్రించుచున్నావు. ఏ నిద్ర ఇది? శారీరక సంబంధమైన నిద్ర కాదు, ఆత్మ సంబంధమైనటువంటి నిద్ర. మృతులలో నుండి లెమ్ము అంటే నువ్వు పాపంలో నుండి బయటికి రమ్ము అని అర్థం. మృతులలో నుండి లెమ్ము అనగా నువ్వు పాపంలో నుండి బయటికి రమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించునని ఆయన చెబుతున్నాడు. మనిషిని చంపేది పేదరికము కాదు, పాపము మనిషిని చంపుతుంది.
పాపము పరిపక్వమై మరణమును కంటుంది. అది అది చాలా భయంకరమైనది. మనిషిని చంపేది ఏంటిదంటే ఈ లోకంలో పాపము. అది చాలా భయంకరమైనది. అది అది కుల వ్యవస్థ చూడదు, మత వ్యవస్థ చూడదు, జాతిని చూడదు, అందము చూడదు, ఎత్తును చూడదు. పాపం అనేది అందరిలో ఉంటుంది. అందరూ పాపులే, ఏ భేదము లేదు. అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించిన ఉచితమైన కృపను పొందలేకపోయారు. నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా లేడని బైబిల్ స్పష్టంగా మాట్లాడుతుంది. అయితే నిద్రించుచున్న నీవు మేలుకొని మృతులలో నుండి లెమ్ము. ఏ రీతిగా నీవు నిద్రించుచున్నావంటే శారీరక సంబంధమైనటువంటి నిద్ర కాదు, ఆత్మ సంబంధమైనగా నీవు నిద్రించుచున్నావు. మృతులలో నుండి లెమ్ము అంటే పాపంలో నుండి నువ్వు బయటికి రమ్ము. ఏ వ్యక్తి అయితే పాపంలో జీవిస్తాడో అతను మృతులకు సంబంధించినటువంటి వ్యక్తి, నరకానికి సంబంధించినటువంటి వ్యక్తి. ఇదే కొలొస్సయులకు రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయం పదమూడు పదహైదు వచనాల్లో, మరియు అపరాధముల వలనను శరీరమందు సున్నతి పొందక ఉండుట వలనను మీరు మృతులై ఉండగా, ఎలా అండి? అపరాధము వలనను శరీరమందు సున్నతి పొందుతా పొందక ఉండటం వలన మీరు మృతులై ఉండగా, అనగా చనిపోయిన వారై ఉండగా, దేవుడు వ్రాతపూర్వకమైనటువంటి ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగా నుండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీద సేవ్రాతను తుడిసివేసి మనకు అడ్డము లేకుండా దాన్ని ఎత్తివేసి మన అపరాధములన్నిటిని క్షమించి ఆయనతో కూడా మిమ్మను జీవింపచేసెను. మనిషి చనిపోయాడు పాపంలో, అపరాధముల చేత పాపముల చేత చనిపోయాడు. వాటన్నిటినీ క్రీస్తు ప్రభువారు చేరాతతో తుడిచివేశాడు, సిలువలో మేకులకు కొట్టివేసి. సీనాయి పర్వతం దగ్గర ఇవ్వబడినటువంటి ఆ ధర్మశాస్త్రమును సిలువలో మేకులతో కొట్టివేసి తుడిచివేసి మన అందరినీ సమాధానపరిచి మన పాపములను క్షమించాలనుకుంటున్నాడు. ప్రధానులను అధికారులను నిరపరాధులుగా చేసి సిలువ చేత జయోత్సవముతో వారిని పట్టి తెచ్చి బహాటముగా వేడుకకు కనపరిచెను. మనిషిని చంపేది ఏంటంటే పాపము. ఆ పాపము నుంచి బయటపడాలి. ఆ పాపము నుంచి నువ్వు బయటపడకుంటే నిన్ను చంపేది ఈ లోకంలో ఒకటే అండి, పాపము. నీవు పాపాన్ని చంపాలి, లేకుంటే పాపము నిన్ను చంపేస్తుంది. నీవు పాపమును ఎలా చంపుతావు అంటే, నువ్వు క్రీస్తుతో కూడా మరణించి సమాధి చేయబడి తిరిగి లేపబడిన తర్వాత బాప్తీసము ద్వారా నీ ప్రాచీన పురుషుడు సిలువ వేయబడి నీ ప్రాచీన పురుషుడు అనగా పాప పురుషుడు చనిపోతాడు. ఆ పాప పురుషుడు చనిపోయినటువంటి నీవు నవీన స్వభావము ధరించుకున్న వాడి ఉన్నావు.
ఇప్పుడు నువ్వు ఎలా అంటే పాపమును నీవు చంపాలి, లేకుంటే అది నిన్ను చంపేస్తుంది. నిన్ను ఎలా చంపేస్తుంది అంటే పాపము యుగ యుగాలు అగ్ని గంధకాలలో ఉండేలా చంపేస్తుంది. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. ఒకసారి ఒక వ్యక్తి ఆ యొక్క అగ్ని గంధకాలలోనికి వెళ్ళినట్లయితే అతను మరలా తిరిగి రావటానికి అవకాశం లేదు. మనిషి భూమి మీద దేహముతో తన ప్రాణమును విడవక మునిపే అతను పశ్చాత్తాప చెందాలి. ఒకసారి తన దేహములో ఉన్నటువంటి ప్రాణము అతనిని ఎడబాసిన తర్వాత అతను మరలా మారు మనసు పొందటానికి సమయం లేదు. ఇక అది చాలా అసాధ్యముతో కూడినటువంటి పని. అందుకని నీవు పాపమును చంపకుంటే పాపం నిన్ను చంపేస్తుంది. మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం ఇరవై రెండో వచనంలో యేసు అతన్ని చూసి నన్ను వెంబడించుము, మృతులు తమ మృతులను పాతి పెట్టుకొనుమని చెప్పాను. యేసు ప్రభువారు వెలుచుండగా ఒక వ్యక్తిని పిలిచాడు. మృతులు తమ మృతులను పాతి పెట్టుకుంటారు, నీవు వచ్చి నన్ను వెంబడించమన్నాడు. మరి మరికొందరిని పిలిచాడు. అతను చెప్పాడు వివాహము చేసుకోవాలన్నాడు. మరి ఒకరిని పిలిచాడు, పొలము కొనాలన్నాడు. మరి ఒకరిని పిలిచాడు, ఐదు జతల ఎడ్లను కొనాలని చెప్పాడు. అయితే ఒకతని పిలిచాడు. ప్రభు చెప్పాడు ఆ ముగ్గురులో, మృతులు తమ మృతులను పాతి పెట్టుకుంటారు, వచ్చి నన్ను వెంబడించ. అంటే అర్థమైందంటే పాపులు పాపులను పాతి పెట్టుకుంటారు, నీవు వచ్చి నన్ను వెంబడించుమని చెప్పాడు. యోహాను సువార్త ఆరో అధ్యాయం యాభై మూడు వచనంలో, కావున యేసు ఇట్లా నేను మీరు మనుష్య కుమారుని శరీరము తిని ఆయన రక్తము త్రాగితేనే కానీ మీలో మీరు జీవము గలవారు కారు. మనకు జీవము కలిగి ఉండాలంటే, పాపం నుంచి బయటపడాలంటే ఆయన శరీరము ఆయన రక్తము త్రాగాలి. ఆయన శరీరము ఆయన రక్తము త్రాగితేనే కానీ మీలో మీరు జీవము కలవారు. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు, అంత్య దినమున వాణ్ణి లేపుదును. నువ్వు పాపము నుంచి బయటపడు, పేదరికము నిన్ను చంపదు. చాలామంది భూమి మీద పేదరికంతో, ఒకవేళ మీరు అనుకోవచ్చు పేదరికంతో అంటే చాలామంది రైతులు పంటలు పండించి ఆ పంట ఆ పంటలు గిట్టుబాటు ధర రాక, ఆ పంటలు సరిగ్గా పండక, అప్పులు బాధలు తట్టుకోలేక, సో వాళ్ళు పురుగుల మందు తాగి చనిపోవటము, ఉరేసుకొని చనిపోవటము, ఇవన్నీ మనం చూస్తున్నాం లోకంలో. అయితే వాళ్ళు పిరికివారు, పిరికివారు దేవుని రాజ్యంలో స్వతంత్రించుకొనరు. నీవు పేదరికమును బట్టి నువ్వు చనిపోకూడదు. అర్థమవుతుందా? నిన్ను చంపేది పేదరికము కాదు, పాపము నిన్ను చంపేస్తుంది. నువ్వు పేదరికము నిన్ను చంపేస్తుందని ఇంకా కొంతమంది కూడా ఉన్నారు. పిల్లలను పోషించుకోలేక, భార్యను పోషించలేక, ఇంటి రెంట్లు కట్టలేక, సరైన ఉద్యోగం లేక మనస్తాపానికి గురై ఉరేసుకొని ఏదో ఒక రీతిగా చనిపోయే వాళ్ళు ఉన్నారు. దానికి దైవానికి సంబంధం లేదు. నువ్వు కష్టపడి పని చేయాలి, అది బాధ్యత. దేవుడు నీకు దేహమును ఇచ్చాడు, మంచి ఆరోగ్యం ఇచ్చాడు. నువ్వు పని చేయకుండా, సంపాదించుకోకుండా, నీకు నువ్వు వెర్రివాడిగా జీవిస్తూ వెర్రివాడిగా జీవిస్తూ నీ ప్రాణాన్ని కోల్పోయి కోల్పోయినట్లయితే అది నిన్ను చంపింది పేదరికం కాదు, పాపం చంపేస్తుంది అంతే. అందుకే దేవుడు అన్నాడు కదా, ఆకాశ పక్షులను చూడు, అవి విత్తవు కొయ్యవు, వాటికంటే మీరు శ్రేష్ఠులు కారా? ఆకాశ పక్షులను పోషించినటువంటి దేవుడు నిన్ను పోషించడానికి చేత కదా, పోషించగలడు. నిన్ను చంపేది మాత్రము పాపమే. అయితే రోమపత్రిక ఏడో అధ్యాయం ఎనిమిదో వచనంలో, అయితే పాపము ఆజ్ఞను హేతువు చేసుకుని సకల విధమైన దురాశలను ఆయందు పుట్టించెను. ధర్మశాస్త్రము లేనప్పుడు పాపమృతము. పాపము ఆజ్ఞను హేతు చేసుకొని సకల విధమైన దురాశలు అతని యందు పుట్టించెను. పాపము దేన్ని? దేవుని ఆజ్ఞను ఆధారము చేసుకుంది. ఆజ్ఞ లేనప్పుడు పాపం మృతము. మీరు చూడండి, ఆజ్ఞ ఎప్పుడు వచ్చిందంటే దేవుడి ఆజ్ఞ ఆదాము కాడ స్టార్ట్ అయింది. అదే ఆజ్ఞ దేవుడు ఇచ్చాడు, నువ్వు నువ్వు ఈ పండు తింటే నిశ్చయముగా నువ్వు చనిపోదు. ఆజ్ఞ రాకమునుపు, ఆజ్ఞ ఇవ్వకమునుపు పాపము రాలేదు. అంటే ఈ పాపము ఒక దాన్ని ఆధారం చేసుకుంది. దేన్నంటే ఆజ్ఞను హేతువు చేసుకొని మనిషిలో దురాశలు పుట్టించింది. సహోదరుడా, నిన్ను చంపేది భయంకరమైనది ఏంటంటే పాపము. నువ్వు పాపమును విడిచిపెట్టనంత కాలము, నువ్వు పాపంలో జీవి జీవించినంత కాలము అది నిన్ను చంపేస్తూ ఉంటుంది. నువ్వు దాన్ని విడిచిపెట్టు, పాపమును విడిచిపెట్టు, పేదరికము జీవించు. ఒకవేళ పేదరికము అనుభవించినా కూడా దేవుడు నీకు పరలోకం ఇస్తాడు, నిత్య జీవం ఇస్తాడు. ఏ భూమి మీద పేదరికము లేరా? మీరు చూడండి, పెద్ద పెద్ద రాజకీయ నాయకులు వాళ్ళు కరప్షన్ చేసి, రాజకీయ నాయకులు వేల కోట్లు, లక్ష లక్షల కోట్లు ఎక్కడి డబ్బులు అంటే పేదల సొమ్ము. అదంతా పేదల సొమ్ము తిని వాళ్ళు కోట్ల రూపాయలు సంపాదించాడు. పేదవాడికి ఎకరా భూమి లేదు. పెద్ద పెద్ద రాజకీయ నాయకులు, మినిస్టర్లు, చీఫ్ మినిస్టర్లకు వెయ్యి ఎకరాలు భూములు, ఇవన్నీ మోసం చేసి సంపాదించినవి. వాళ్ళు పాపంలో జీవిస్తున్నారు. వారికి ఒక దినమున తీర్పు ఉన్నది, అగ్నిగంధకం ఉన్నది. అయితే మనిషిని చంపేది ఏంటంటే పేదరికము చంపదు, మనిషిని చంపేది పాపం అనేటువంటి విషయాన్ని తెలుసుకోండి. సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ శుభములండి. ఆమేన్.